మండు వేసవిలో చిరుజల్లులండి. చిరుజల్లుల్లోనే మనకు వడగండ్లు. చాలా రోజుల తర్వాత vadagandla vana చూసాము. మాకు చీరాల్లో చక్కగా చూడండి వడగళ్ళు ఎలా పడుతున్నాయో. పైనుంచి పడగానే నేలలో ఉన్న వేడికి 5 నిమిషాల్లోనే అవన్నీ కరిగి నీరైపోతుందండి. ఇలా ఉరుములు మెరుపులతోటి భయంకరమైన వర్షం పడింది మాకు ఆదివారం రోజు మధ్యాహ్నం. అన్ని ఊళ్ళల్లో వర్షం పడుతూనే ఉందన్నారు. ఈ వర్షం వల్ల మళ్ళీ మనకి ఎండలు పెరిగి ఇంకా బాధలు పడాల్సి వస్తుందేమో. వడగళ్ళు చూడండి, అవిగోండి. చిన్నపిల్లలకైతే సరదా వానలో తడవాలి, వడగళ్ళతో ఆడుకోవాలని. పెద్దవాళ్ళమైతే ఎండలు ఎలా ముదిరిపోతాయా అని భయం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి సింపుల్వి నాకు తెలిసిన వీడియోలు చేస్తూ ఉంటాను. సింపుల్ హెల్తీ రెసిపీస్ చేస్తూ ఉంటాను. నా వీడియోలన్నీ చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయటం మర్చిపోరు కదా. Thanks for watching. Bye friends.